సత్తెనపల్లి పర్యటనలో జగన్ కారు కింద సింగయ్య అనే కార్యకర్త పడి ప్రాణాలు కోల్పోయారు. ఈ కేసులో గుంటూరు పోలీసులు తాజాగా BNS 105, 49 సెక్షన్లను చేర్చారు. హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్ని BNS 105 సెక్షన్లో పేర్కొన్నారు. ఇక దర్యాప్తులో లభించిన సీసీటీవీ ఫుటేజీలు, వీడియోలు, డ్రోన్ దృశ్యాలన్నింటినీ కూడా విశ్లేషించి ఇది కల్పబుల్ హోమిసైడ్ అని ఈ సెక్షన్లు జత చేశారు. వ్యక్తి చావుకు కారణమైనప్పుడు ఈ సెక్షన్స్ పెడతారు. జగన్ సహా మిగతా నిందితులపై ఈ సెక్షన్సే పెట్టారు. నేర నిరూపణ జరిగితే ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు విధించవచ్చు అంటున్నారు సీనియర్ లాయర్స్. నేర తీవ్రతను బట్టి 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించవచ్చు. ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్. దీనికి తోడు నేరానికి ప్రేరేపించారనే అభియోగం BNS 49 section ఈ కేసులో చేర్చారు. మొదట నిర్లక్ష్యం కారణంగా చనిపోయాడని BNS 106(1) section కింద పోలీసులు కేసు పెట్టారు. తాజాగా దానికి మరో 2 సెక్షన్లు యాడ్ చేశారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న వాహన చక్రాల కింద నలిగి ప్రాణాలు కోల్పోయిన సింగయ్య కేసులో గుంటూరు పోలీసులు BNS 105, 49 సెక్షన్స్ను తాజాగా చేర్చారు. BNS 105 section అంటే హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్, అంటే culpable homicide not amounting to murder, ఒక వ్యక్తి చావుకు కారణమైనప్పుడు ఈ సెక్షన్స్ని అయితే పెడతారు. జగన్మోహన్ రెడ్డి సహా మిగతా నిందితులపై ఈ సెక్షన్స్ అయితే పెట్టారు. ఇక నేరం నిరూపణ జరిగితే ఈ సెక్షన్ కింద జీవిత ఖైదు విధించవచ్చు అంటున్నారు సీనియర్ లాయర్లు. ఇక నేర తీవ్రత బట్టి 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించేందుకు కూడా వీలుంటుంది. ఇక ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్ అనేది కూడా తెలియజేస్తున్నారు. దీనికి తోడు నేరానికి ప్రేరేపించారనే అభియోగంపై BNS 49 section ఈ కేసులో చేర్చారు. ముందు నిర్లక్ష్యం వల్ల చావుకు కారణమయ్యారంటూ BNS 106(1) section కింద పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. తాజాగా ఈ దర్యాప్తులో సీసీటీవీ ఫుటేజీలు, వీడియోలు, డ్రోన్ దృశ్యాలన్నింటినీ కూడా విశ్లేషించారు. సో ఇది కల్పబుల్ హోమిసైడ్ అని నిర్ధారణకు వచ్చి సెక్షన్స్ జత చేశారు. తన పర్యటన సందర్భంగా జరిగినటువంటి ప్రమాదపు వ్యవహారంలో ఇప్పుడు జగన్ని ఏటుగా చేసినట్టు తెలుస్తోంది. ఇందులో ప్రధానమైనటువంటిది ఎవరి వాదన వారిది. ఒకటి, అక్కడ జగన్ వెహికల్ కింద పడినటువంటి వ్యక్తిని తీసి పక్కన పెట్టి వెళ్ళిపోయారన్నది ప్రభుత్వం పాయింట్. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం కారు కింద పడినటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అంబులెన్స్ కూడా వచ్చింది, అంబులెన్స్ ఎక్కించాక అతన్ని మళ్ళీ అంబులెన్స్లో నుంచి దించారనేది మరొక వాదన. ఆ తర్వాత మళ్ళీ ఆటోలో ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇది ఎందుకు ఎలా చేశారనేది ఒక ప్రశ్నగా అయితే ఇక్కడ లేవనెత్తుతూ ఉన్నారు. అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. మరి పోలీసులు ఉండగా ఎలా వదిలిపెట్టేశారనేది మరొక ప్రశ్నగా అయితే వాళ్ళు అడుగుతున్నారు. అసలు వ్యక్తికి సరైన సమయంలో ట్రీట్మెంట్ చేసి ఉంటే బతికేవాడనేది వైసీపీ వర్గాలు చెప్తున్నటువంటి వాదనగా కనిపిస్తోంది.